ఏఎం న్యూస్కి స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ రజకులకు 250 యూనిట్ల ఉచిత విద్యుత్తు, బీసీ కార్పొరేషన్ లోన్లు, దోబీ ఘాట్లు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవాలని అఖిల భారత రజక సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు సి నాగేంద్ర డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, గురువారం నాడు నంద్యాల జిల్లా కమిటీ ఉపాధ్యక్షుడు అమడాల రమణ, ఆళ్లగడ్డ మండల అధ్యక్షుడు ఆది నరసింహుడు, నడిపి గుర్రప్ప, ఈశ్వరయ్య ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా అఖిల భారత రజక సంఘం మహిళా అధ్యక్షురాలుగా కోటపాడు గ్రామానికి చెందిన లింగమ్మను ఏకగ్రీవంగా వీరి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. అనంతరం లింగమ్మ మాట్లాడుతూ, తన మీద అభిమానంతో తనకు ఈ హోదా కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అఖిల భారత రజక సంఘం తరపున రజకుల సమస్యలపై నిత్యం పోరాడుతానని వారు తెలియజేశారు.
ముందుగా మీడియా మిత్రులకు నా అభినందనలు తెలియజేస్తూ, అఖిల భారత రజక సంఘం యొక్క ఆధ్వర్యంలో మన మార్చి 27, 2025, అంటే ఈరోజు బేస్తవారం రోజున మన అఖిల భారత రజక సంఘం జిల్లా అధ్యక్షురాలిగా మన కోటిపాటి లింగమ్మ గారిని ప్రకటిస్తూ మా సంఘం యొక్క ఆధ్వర్యంలో జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఈమెను ప్రకటించడం జరిగినది. కానీ ఈమె రజకులకు, రజక సోదరులకు, రజక కుటుంబాలకు తగు న్యాయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రమణ, అఖిల భారత రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు సిరివెల్ల మండలం కోటపాడు గ్రామానికి చెందిన లింగమ్మ గారిని అఖిల భారత రజక సంఘం నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఆమె రజకులపై సమస్యలపైన, మహిళలకు జరిగే అన్యాయాలపైన ప్రశ్నిస్తూ పోరాడతానని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
జై రజక.
జై జై రజక.
రజక మహిళల తరఫున నేను పోరాడుతానని చెప్పి ఈ అఖిల భారత రజక సంఘం తరఫున నాగేంద్ర గారికి, రమణ, మా బంధుమిత్రులు, మా అన్నగారు అందరూ కలిసి నేను ఒకటే న్యాయం తరఫున అన్యాయం జరిగితే అందరికీ నా ధన్యవాదాలు. అఖిల భారత రజక సంఘము తరఫున నేను మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తానని చెప్పి నాగేంద్ర గారికి, ఇక్కడ రమణ గారికి, నరసింహ గారికి నా ధన్యవాదాలు.